దర్శకధీరుడు SS Rajamouli super star Mahesh Babu కాంబోలో వస్తున్న మూవీ SSMB 29 భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. అయితే ఈ యొక్క చిత్రానికి సంబంధించి ఒక్క అప్డేట్ కూడా మూవీ మేకర్స్ అఫీషియల్గా బయటకు తీసుకురాలేదు. ఇక ఈరోజు ఆగస్టు 9న సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగానైనా SSMB 29 movie సంబంధించిన ఫస్ట్ లుక్ వంటి అప్డేట్ వస్తుందా రాదా అని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. హైదరాబాదులోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ పూర్తయిన తర్వాత చిత్ర బృందం అంతా ఒరిస్సా వెళ్లారు. అయితే అక్కడ కూడా షూటింగ్ చేసినప్పటికే కొన్ని విజువల్స్ లీక్ అయ్యాయి. ఇక వీటిపై రాజమౌళి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ తర్వాత పలు సినిమా వేడుకలో ఆయన హాజరైనా సరే ఈ అప్డేట్ గురించి అడిగినా మౌనంగా దాటేశారు. ఇక ఇప్పుడు మహేష్ బాబు బర్త్డే సందర్భంగానైనా వీరి సినిమాకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఇస్తారా లేదా అని అభిమానులు ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తూ ఉన్నారు. సహజంగా తన తండ్రి దివంగత సూపర్ స్టార్ కృష్ణ ప్రతి పుట్టినరోజుకు తన కొత్త సినిమా అప్డేట్ ఇవ్వడం మహేష్ బాబుకు అలవాటు. కానీ ఈ ఏడాది మే 31న కృష్ణ బర్త్డే సందర్భంగా ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. మరి తన బర్త్డేకైనా అప్డేట్ ఇస్తారేమో అని అభిమానులు ఎదురుచూస్తూ ఉన్నారు. మరోవైపు మహేష్ బాబు బర్త్డేను పురస్కరించుకొని అతడు సినిమాను ఆగస్టు 9న రిలీజ్ చేస్తూ ఉన్నారు మూవీ మేకర్స్. అంతేకాదు పలు చోట్ల స్పెషల్ ప్రీమియర్ షోలు కూడా ఒకరోజు ముందుగానే వేశారు. ఇక ఇప్పటికే థియేటర్ల వద్ద ఫ్యాన్స్ హంగామా చేస్తూ ఉన్నారు. అయితే SSMB 29 గురించి ఎప్పటి నుంచో అప్డేట్ ఇస్తూ వెళ్తే సినిమా విడుదల సమయానికి సర్ప్రైజ్ ఏమీ ఉండవని దర్శకుడు రాజమౌళి భావిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ యొక్క మూవీలో మహేష్ బాబు సరసన ప్రియాంక చోప్రా నటిస్తూ ఉండగా మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్, తమిళ నటుడు ఆర్ మాధవన్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను దుర్గా ఆర్ట్స్ పతాకంపై KL Narayana produce చేస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఈ రోజు ఏదో అప్డేట్ రాబోతుందంటూ కూడా సోషల్ మీడియాలో పలు వార్తలైతే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీ నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందా రాదా అన్నది వేచి చూడాలి.